యారడిచ్చారో యారడిచ్చారో.
నాకు ఒక ఐదు వందలు బొక్కెట్టారు.
అమ్మ బొక్క అయిటారు.
I'm క్షమించండి, లాంగ్వేజ్ ప్రాబ్లం.
బొక్క అయిటారు.
మా రూమ్మేట్ చాక్లెట్ బాయ్ ఉన్నాడు కదా, ఏదో ఎగ్జామ్ లో అయితే పాస్ అయ్యాడట. రండి మీ ఇద్దరికి పార్టీ ఇస్తానని చెప్పాడు. ఎయిర్పోర్ట్ దగ్గరలో ఉన్న ఆల్ఫా మందికి అయితే తీసుకెళ్ళాడండి. అడ్రస్ ఎక్కడ ఉందో తెలుసుకునే ముందు లోపల అంబియన్స్ ఎలా ఉందో చూసేద్దాం రండి. ఇంటీరియర్ మొత్తం అంత అరబిక్ స్టైల్ అండి. మంది అంటే తెలియదేముంది, పది మంది ఒకే కంచం దగ్గర కూర్చొని తినేది. అంతేకాదు స్వీట్లు జ్యూస్లు కూడా లైవ్ చేసి అప్పుడే ఇస్తారట. మేము మొత్తం నలుగురు వచ్చాం. ఏ ఆర్డర్ ఇచ్చామంటే ఫస్ట్ క్రిస్పీ తందూరి అయితే చెప్పారు. దాంట్లో ఒక గ్రీన్ చట్నీ మైనస్ అయితే ఇచ్చాడు. టేస్ట్ అయితే వర్త్ వర్మ. మా మెయిన్ ఐటమ్ మటన్ మంది. ఇది ప్లేట్ వచ్చి ఎనిమిది వందల యాభై రూపాయలు చిల్లర ఎంత పడిందండి. ముగ్గురికి అయితే కడుపు నిండా సరిపోద్దండి. మేము నలుగురు ఉన్నాం కాబట్టి సరిపోలేదు, ఇంకొకటి అయితే ఆర్డర్ పెట్టుకున్నాం. కడుపు నిండా తినేసి బిల్లు నువ్వు కట్టు నువ్వు కట్టు అనే గేమ్ ఆడుతున్నారు వీళ్ళు. సరే గేమే కదా అని అలా చూస్తున్నాను. బిల్లు చాక్లెట్ బాయ్ దగ్గరకు వస్తారు కట్టేస్తారు కదా అని చూసాను. బ్రో ఫైవ్ హండ్రెడ్ తక్కువ వచ్చింది బ్రో. నువ్వు ఎలాగ ఓలా బైక్ తీసుకున్నావు కదా, ఆ పార్టీ ఇందులో కలిపే బ్రో.
ఎంతకు తెగించారా?
చేసేదేం లేక ఫైవ్ హండ్రెడ్ నేనే కట్టా. అందుకే ఈ పాట పాడారు.
యారడిచ్చారో.
పార్టీ ఇచ్చిన చాక్లెట్ బాయ్ కి అయితే ఆల్ the best చెప్పేసి ఎవరి పనుల్లో కల్లా అయితే వెళ్ళిపోయామండి. ఆల్ఫా మంది ఎక్కడ ఉందో చెప్తున్నాను కదా, బెంగళూరు ఎయిర్పోర్ట్ దగ్గర టోల్ వస్తుంది కదండి. ఆ టోల్ దాటకుండానే హైవే పక్కన లెఫ్ట్ సైడ్ ఉంటుందండి. ఎప్పుడన్నా వస్తే ఒకసారి ట్రై చేయి. నెక్స్ట్ వీడియో మిస్ అవ్వకండి. మడికేరి హీల్స్ కి అయితే వెళ్ళా. ముందు ఒక లైక్ అయితే కొట్టండి, లేదంటే మా ఆంటీని పిలుస్తా.
నాకెందుకు కొడతారులే లైకులు.